Hi friends, welcome to my channel Sreeju's Notebook. ఈరోజు మన వీడియోలో వానపాము యొక్క జీర్ణ వ్యవస్థ గురించి అయితే డిస్కస్ చేద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎస్ఏ బయాలజీకి ప్రిపేర్ అయ్యేటువంటి మీ స్నేహితులకు మన ఛానల్ను అడ్వైస్ చేయండి. సో ఇంకా జీర్ణ వ్యవస్థలోకి వెళ్ళిపోయినట్లయితే ఇక్కడ చూడండి, వానపాము యొక్క ఆహార నాళము తిన్నగా ఉండేటువంటి నాళం అంట. అంటే ఎలాంటి వంపులు మెలకులు లేకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు కూడా స్ట్రైట్గా ఉండేటువంటి ఒక నాళంగా దీన్ని చెప్పుకోవచ్చు. సో ఆహార నాళం అనేది మొదటి ఖండితం నుంచి చివరి ఖండితం వరకు ఉంటుంది. అంటే మనం ఫర్ ఎగ్జాంపుల్ 100 నుంచి 120 వరకు ఖండితాలు ఉంటాయని చెప్పుకున్నాం కదా, మొదటి ఖండితం నుంచి 100వ ఖండితం వరకు కూడా ఈ ఆహార నాళం అనేది విస్తరించి ఉంటుందంట. నెక్స్ట్ చూడండి, పూర్వ భాగంలోని నోరు ఆస్యకుహరంలోనికి, ఆస్యకుహరం గ్రసనిలోనికి తెరుచుకుంటాయి అన్నమాట. అర్థమవుతుందా? ఫస్ట్ పూర్వభాగం అంటే ఏంటి? ముందు వానపాముకి ముందు ఉండేటువంటి భాగం అనమాట. పూర్వభాగంలో ఉన్నటువంటి నోరు అనేది ఫస్ట్ పార్ట్ అనమాట. నోరు ఎందుట్లోకి తెరుచుకుంటుందంట? ఆస్యకుహరంలోనికి తెరుచుకుంటుంది. మనం నిన్న చెప్పుకున్నాం కదా, నోరుని చుట్టి ఉండేటువంటి, ఇక్కడ చూసినట్లయితే మీరు నోటిని కప్పుతూ పూర్వముఖతుండం ఉంటుంది. అలాగే నోటి చుట్టూ కూడా పరితుండం అనేది ఉంటుందని ప్రీవియస్ వీడియోలో చెప్పుకున్నాం కదా. సో పరితుండం అనేది మొదటి ఖండితం, ఓకేనా. నోరు అనేది ఎలాంటి ఖండితంలోనూ ఉండదు, అది పూర్వాంతంలో ఉండేటువంటి ఒక రంధ్రం లాంటి నిర్మాణం. ఓకే, సో ఈ నోరు అనేది తర్వాత ఉన్నటువంటి ఆస్యకుహరంలోనికి తెరుచుకుంటుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే ఆస్యకుహరము 1 నుంచి 3 ఖండితాల్లో విస్తరించి ఉంటుందన్నమాట. ఈ ఆస్యకుహరం అనేది గ్రసనిలోనికి, గ్రసని అనేది 4వ ఖండితంలో ఉంటుంది. ఓకే, సో నోరు ఆస్యకుహరంలోనికి, ఆస్యకుహరం గ్రసనిలోనికి తెరుచుకుంటాయి. ఇక్కడ మీరు చూసినట్లయితే గ్రసని అనేది కండరయుతమైనటువంటి ఒక నిర్మాణము, కండరంతో ఏర్పడినటువంటి ఒక నిర్మాణము. నెక్స్ట్ చూడండి, ఆహార వాహిక అంటే గ్రసని తర్వాత ఉన్నటువంటి పార్ట్ వచ్చేసి ఆహార వాహిక. ఈ ఆహార వాహిక అనేది 5 నుంచి 7 ఖండితాల్లో ఉంటుంది. ఇది పొట్టిగా సన్నగా ఉండేటువంటి నాళము. ఆహార వాహిక ఎలా ఉంటుందంట? పొట్టిగా సన్నగా ఉండేటువంటి నాళము. ఈ నాళం కండరయుత అంతరజఠరంగా కొనసాగుతుంది. అంటే ఈ ఆహార వాహిక అనేది తర్వాత అంతరజఠరంగా 8, 9 ఖండితాల్లో కొనసాగుతుందన్నమాట. మరి ఈ అంతర్జఠరిక అనేది ఏం చేస్తుందంటే సూక్ష్మ ఆహార రేణువుల్ని, కుళ్ళిపోయిన ఆకుల్ని మెత్తగా గ్రైండ్ చేస్తుంది అనమాట. అందుకని ఈ అంతర్జఠరాన్ని పిండి మర అని కూడా అంటారు. ఓకేనా. సో ఫస్ట్ నోరు, నోరు తర్వాత ఆస్యకుహరం, ఆస్యకుహరం తర్వాత గ్రసని, గ్రసని ఆహారవాహిక, ఆహారవాహిక తర్వాత అంతర్జఠరంగా కొనసాగుతుందనమాట. ఓకే, మరి ఇది పిక్చర్లో చూసుకున్నట్లయితే ఫస్ట్ చూసారా, ఇటు సైడ్ అన్ని ఖండితాల నెంబర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఖండితాల సంఖ్యలు అనేటువంటివి ఉన్నాయి. ఫస్ట్ ఉన్నటువంటి రంధ్రం ఏంటి? పూర్వాంతంలో నోరు అనేది ఉంటుంది. నోరు తర్వాత ఏముంటుంది? ఆస్యకుహరం ఉంటుంది కదా. ఆస్యకుహరం అనేది 1, 2, 3 ఖండితాల్లో ఉంటుంది. ఆస్యకుహరం తర్వాత గ్రసని. గ్రసని అనేది చూసారా 4వ ఖండితంలో ఉందన్నమాట. గ్రసని తర్వాత ఆహార వాహిక. ఆహార వాహిక ఏ ఏ ఖండితాల్లో ఉంటుంది? 5 నుంచి 5, 6, 7, 7 ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఈ ట్యూబ్ అంతా కూడా ఆహార వాహిక అనమాట. ఆహార వాహిక తర్వాత అంతర్జఠరంగా కొనసాగుతుందని చెప్పుకున్నాం కదా. అంతర్జఠరం ఏ ఏ ఖండితాల్లో ఉంది మరి అంటే 8వ ఖండితం నుంచి మొదలై 9వ ఖండితం వరకు 8, 9 ఖండితాల్లో ఉందన్నమాట. ఓకేనా? సో ఇక్కడ ఈ అంతర్జఠరంలో గ్రైండింగ్ అంటే జీర్ణక్రియ అనేటువంటిది జరుగుతుందన్నమాట. నెక్స్ట్ జీర్ణాశయము. జీర్ణాశయం అనేది 9 నుంచి 14 ఖండితాల వరకు ఉంటుంది. ఈ జీర్ణాశయం యొక్క కుడ్యంలో అంటే గోడల్లో క్యాల్సిఫెరస్ గ్రంథులు అనేటువంటివి ఉంటాయన్నమాట. క్యాల్సిఫెరస్ గ్రంథులు ఎక్కడ ఉంటాయండి? జీర్ణాశయం యొక్క గోడల్లో ఉంటాయన్నమాట. వీటి స్రావము మట్టి యొక్క హ్యూమస్లోని హ్యూమిక్ యాసిడ్ని తటస్థీకరిస్తాయి. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే జీర్ణాశయ కుడ్యంలో ఉన్నటువంటి క్యాల్సిఫెరస్ గ్రంథులు ఒక రకమైనటువంటి స్రావాన్ని విడుదల చేస్తాయన్నమాట. ఈ స్రావం ఏం చేస్తుందంటే మట్టి యొక్క హ్యూమస్లోని, హ్యూమస్ అంటే ఏంటి? మట్టిలో ఉండేటువంటి పై పొరని హ్యూమస్ అంటాం కదా. ఈ హ్యూమస్లో ఉండేటువంటి హ్యూమిక్ యాసిడ్ని తటస్థీకరిస్తాయి, న్యూట్రలైజ్ చేస్తాయి అన్నమాట. అంటే ఈ క్యాల్సిఫెరస్ గ్రంథులు రిలీజ్ చేసేటువంటి స్రావము బేసిక్ నేచర్ని కలిగి ఉంటుందన్నమాట. అంటే క్షారంగా ఉంటుందన్నమాట. ఈ స్రావం అనేది క్షారంగా ఉంటేనే హ్యూమిక్ యాసిడ్ని తటస్థీకరించగలుగుతుంది. అంటే ఆమ్లాలు క్షారాలు ఈక్వల్గా ఉన్నప్పుడే కదా న్యూట్రలైజేషన్ జరిగేది. సో అట్లా క్యాల్సిఫెరస్ గ్రంథుల నుంచి రిలీజ్ అయ్యేటువంటి స్రావము హ్యూమస్లో ఉన్నటువంటి హ్యూమిక్ యాసిడ్ని తటస్థీకరిస్తుంది. మరి ఎందుకు తటస్థీకరించాలి అంటే ఈ హ్యూమిక్ యాసిడిటీ అనేది ఎక్కువైపోయింది అనుకోండి, వానపాము నివసించడానికి సరిగ్గా ఉండదన్నమాట. సరిగ్గా ఉండడం అంటే అలాగే వానపాము తీసుకున్నటువంటి ఆహారం అంటే మట్టిని కూడా తింటుంది కదా, అది దానిలో ఉన్నటువంటి అసిడిటీని కూడా తగ్గిస్తుంది అనమాట. ఇక్కడ మనం పిక్చర్లో చూసుకున్నట్లయితే జీర్ణాశయం 9 నుంచి, ఇదిగోండి ఇక్కడ నుంచి 9 నుంచి 14వ ఖండితం వరకు కూడా ఆవరించి ఉంటుందన్నమాట. ఓకేనా, జీర్ణాశయము. నెక్స్ట్ పేగు. పేగు అనేది 15వ ఖండితం నుంచి చివరి ఖండితం వరకు కూడా ఆవరించి ఉంటుందన్నమాట. చూడండి, ఒక జత శంకు ఆకార ఆత్రాందనాళాలు 26వ ఖండితంలోని పేగు నుంచి ఏర్పడతాయి. 15వ ఖండితం నుంచి పేగు అనేటువంటిది స్టార్ట్ అయ్యి చివరి ఖండితం వరకు ఉంటే 26వ ఖండితంలో ఈ పేగు నుంచి ఆత్రాందనాళాలు అనేటువంటి కొన్ని స్పెషల్ నిర్మాణాలు అనేటువంటివి వస్తాయన్నమాట. ఇక్కడ చూడండి, జీర్ణాశయం తర్వాత చూడండి ఇక్కడ నుంచి పేగు అనేటువంటిది స్టార్ట్ అవుతుంది కదా. సో ఈ పేగు ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే 14, 15, 16 ఖండితాల్లో ఏముంటుందండి? క్లైటెల్లం అనేటువంటి ఒక ప్రత్యేకమైన నిర్మాణం అనేది ఉంటుంది కదా. ఓకే, అది ఇక్కడ చూసుకున్నట్లయితే మనం 15వ ఖండితం నుంచి, అంటే ఈ ఖండితం నుంచి, ఇక్కడ నుంచే కదా 15వ ఖండితం నుంచి చివరి వరకు కూడా పేగు అనేది ఉంటుంది. అలాగే 26వ ఖండితంలో ఇక్కడ చూడండి, 26వ ఖండితంలో పేగు నుంచి శంకు ఆకారపు నిర్మాణాలు, ఒక జత శంకు ఆకారపు నిర్మాణాలు అనేటువంటివి వస్తాయి. దీన్నే ఆత్రాంద నాళాలు అంటారు. ఓకేనా? ఇక్కడ ఏమిచ్చాడు? ఆత్రావళి పూర్వ ప్రాంతం, అంటే ఆత్రాంద నాళాలకు ముందుంది కాబట్టి దీన్ని ఆంత్రావళి పూర్వ ప్రాంతంగా పరిగణించవచ్చు. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఒక జత ఆత్రాంద 26వ ఖండితంలో, ఏ ఖండితంలో ఉంటాయి ఆత్రాంద నాళాలు? 26వ ఖండితంలో ఉంటాయన్నమాట. పేగు పృష్ఠకుడ్యం మధ్యస్థంగా లోపలి వైపుకు మడతలాగా ఏర్పడును. దీన్ని ఆంత్రావళి టైఫ్లోజోల్ అంటారు. ఓకేనా? ఇక్కడ చూడండి, పేగు అనేది ఎలా ఉంది? ముడతలు ముడతలుగా, లోపలి వైపుకు ముడతలు ముడతలుగా ఉందన్నమాట. పృష్ఠోదరంగా పృష్ఠతలం వైపు అంటే వానపాము యొక్క పైతలంలో ఇలా ముడతలు ముడతలుగా ఉంటుందన్నమాట. దాన్నే ఆంత్రావళి అని అంటారు. మరి ఈ ఆంత్రావళి యొక్క విధులు ఏంటి, ఎందుకుంది అంటే శోషించే తలాన్ని పెంచుతుంది, జీర్ణమైనటువంటి ఆహారంలో ఉన్నటువంటి పోషకాలను శోషిస్తుంది అనమాట ఈ ఆంత్రావళి అనేది. ఓకే, ఇది ఫెరిటిమాలో తక్కువ వృద్ధి చెంది దేహంలోని 26వ ఖండితం నుంచి చివరి 24 లేదా 25 ఖండితాలు మినహా మిగిలిన అన్ని ఖండితాలలో ఉంటుంది. చూడండి, ఈ ఆంత్రావళి అనేది ఫెరిటిమాలో అంటే వానపాములో కొంచెం తక్కువగా ఉంటుంది, కానీ మిగతా అనిలిడ్స్లో కొంచెం ఎక్కువగా చూడొచ్చు అనమాట మనం. సో మరి ఇది ఏం చేస్తూ ఎక్కడుంటుందంటే దేహంలో ఉన్నటువంటి 26వ ఖండితం నుంచి, 26వ ఖండితంలో ఏముంటాయి? ఆత్రాంద నాళాలు ఉంటాయి కదా. సో ఆత్రాంద నాళాల తర్వాత ఉండేది ఆంత్రావళిగా మనం చెప్పుకోవచ్చు. మరి ఎక్కడుంటుందంటే చివరి 24, 25 ఖండితాలు మినహా. అర్థమవుతుందా? ఫర్ ఎగ్జాంపుల్ 100 ఖండితాలు ఉన్నాయనుకుందాం ఒక వానపాములో, చివరి 25, 26 ఖండితాలను తీసేసామనుకోండి, 24, 25 ఖండితాలని, ఇంకెంత ఉంటాయి? 75, 76 ఖండితాలు ఉంటాయి కదా. సో 26వ ఖండితం నుంచి ఆ 75, 76వ ఖండితం వరకు కూడా ఈ ఆంత్రావళి అనేటువంటిది విస్తరించి ఉంటుంది. ఓకేనా? ఇదేం చేస్తుందంటే శోషించే తలాన్ని పెంచుతుంది. ఓకే, నెక్స్ట్ ఆహారనాళం చిన్నని గుండ్రని రంధ్రం ద్వారా తెరుచుకుంటుంది. సో ఆహారనాళం అనేది మొదటి ఖండితం నుంచి చివరి ఖండితం వరకు ఉంటుందని చెప్పుకున్నాం కదా. సో చివరి ఖండితంలో ఒక చిన్నగా ఉండే గుండ్రటి రంధ్రం ద్వారా బయటకు తెరుచుకుంటుంది. ఆ రంధ్రాన్నే మనము పాయువు అంటాం. మీరు ఒకటి అబ్జర్వ్ చేస్తే ఆహారనాళం మొదట ఉండేటువంటి రంధ్రం నోరు నుంచి చివరుండేటువంటి రంధ్రం పాయువు వరకు కూడా విస్తరించి ఉంటుంది. ఓకే, నెక్స్ట్ చూడండి, కర్బన ఆహార పదార్థాలు. ఎక్కువగా వానపాములు అనేటువంటివి కర్బన సేంద్రియ పదార్థాలని మాత్రమే ఆహారంగా స్వీకరిస్తాయి. ఈ కర్బన ఆహార పదార్థాలు ఆహార నాళంలో ప్రయాణించేటప్పుడు జీర్ణ ఎంజైములు బృహద్దణువులుగా ఉన్నటువంటి ఫుడ్ని సరళమైన శోషణయోగ్యమైన చిన్న అణువులుగా విచ్ఛిన్నం చేస్తాయి. జీర్ణ ఎంజైములు అనేటువంటివి ఏం చేస్తాయంట? కర్బన పదార్థాలైనటువంటి సంక్లిష్ట అణువుల్ని, సంక్లిష్ట ఆహారపు బృహద్దణువుల్ని ఎలా చేస్తాయి? సరళంగా, అంటే చాలా చిన్నగా, సరళంగా, సింపుల్గా, శోషణయోగ్యంగా, అంటే అబ్జార్ప్షన్ చేసుకోవడానికి ఈజీగా చేస్తాయి అన్నమాట. చిన్న అణువులుగా విచ్ఛిన్నం చేస్తాయి. ఈ సరళ అణువులు ఆంత్రత్వచం ద్వారా శోషణ చెంది జీవక్రియలకు ఉపయోగపడతాయి. ఇక్కడ మనం చెప్పుకున్నాం కదా ఆల్రెడీ, ఆంత్రావళి అనేది ఏం చేస్తుంది? శోషణం చేస్తుంది అనమాట. జీర్ణమైనటువంటి ఆహారంలో ఉన్నటువంటి పోషక పదార్థాలని శోషణం చేసుకొని వాటిని మిగతా దేహ భాగాలకు పంపించడం ద్వారా జీవక్రియలైనటువంటి విసర్జన క్రియ, శ్వాసక్రియ, ప్రత్యుత్పత్తి, రక్త ప్రసరణ, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. సో ఇది వానపాముకు సంబంధించినటువంటి జీర్ణ వ్యవస్థ. ఫస్ట్ ఏంటి? నోరు, నోరు తర్వాత ఆస్యకుహరం, ఆస్యకుహరం తర్వాత గ్రసని, గ్రసని తర్వాత ఆహారవాహిక. ఆహారవాహిక ఎలా మారుతుంది? అంతరజఠరంలాగా మారుతుంది. అంతరజఠరం తర్వాత జీర్ణాశయము, జీర్ణాశయం తర్వాత పేగు ఉంటుంది అనమాట. పేగు అనేది ఆత్రాందనాళంగా మార్పు చెందుతుంది. ఆత్రాందనాళం తర్వాత ఆంత్రావళి అనేటువంటిది ఉంటుందన్నమాట. సో ఇది వానపాము యొక్క జీర్ణ వ్యవస్థ. ఓకే, సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు శ్రీజూస్ నోట్బుక్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Prepare well. Bye.